Welcome Vasu Prakruthi vlogs. Hi friends, మీరు చూస్తున్నారు కదా పరమశివుడు పార్వతమ్మ, పరమశివుడు ఒడిలో వినాయకుడు, పార్వతమ్మ ఒడిలో మన సుబ్రహ్మణ్య స్వామి కూర్చున్నారు. మీరు చూస్తున్నారు కదా, ఇది కో అంటే మన కాళహస్తి రూట్లో కోవనూరు దగ్గర మనకు ఈ యొక్క విగ్రహం ఆలయం ఉంటుంది. ప్లేస్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకసారి చూపిస్తాను చూడండి. అట్నే గుడి ముందర చూసుకున్నారంటే చూడండి, పెద్ద ఒక కోనేరు అన్నమాట. గుడి ముందర ఎంత అద్భుతంగా అంటే ఆ నీళ్ళల్లో మీకు కనిపిస్తూ ఉంటుంది, శివుడు కూడా కూర్చొని ఉంటారన్నమాట నీళ్ళ మధ్యలో. ప్రతి ఒక్కరు ఈ రూట్లో వచ్చినప్పుడు ఖచ్చితంగా వచ్చి ఈ ప్లేస్లో మొహం కాళ్ళు కడుక్కొనేసి ఆ యొక్క శివుడు ఆశీర్వాదం, పార్వతమ్మ ఆశీర్వాదం తీసుకోవాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకసారి లొకేషన్ అయితే చూడండి, రో రోడ్డు పక్కనే అన్నమాట. చూస్తున్నారు కదా, లారీ కూడా వెళ్తుంది. ఈ యొక్క రోడ్డు పక్కనే అటుపక్క అనేది మనకు పెద్ద కోనేరు ఉంటుంది. శివుడు సెంటర్లో కూర్చుంటారు. అట్నే చూసుకున్నారంటే గుడి, ఆ యొక్క కోనేరు గుడి ముందర అంటే పరమశివుడు పార్వతమ్మ ఉంటారు. అట్నే మనకు పూజారి అన్నమాట ఈ యొక్క స్వామివారు. ఒకసారి చూడండి, ప్రతి ఒక్కరికి శివుడు ఆశీర్వాదం ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా, పార్వతమ్మ ఆశీర్వాదం ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయాలని, లైక్ చేయాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.